హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా వెజిటేబుల్ బిర్యానీ అండి. దానికి కావాల్సినవి క్యారెట్ ఒక చిన్నది, బంగాళదుంప చిన్నది, బీన్స్ అండి. పచ్చి బఠానీ దొరికితే వేసుకోవాలండి, నాకు అవైలబుల్గా లేదు. వేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి, కలర్ఫుల్గా. ముందుగా ఈ గ్లాస్తో బియ్యం తీసుకొని రెండు మూడు సార్లు కడిగేసి నానబెట్టి పక్కన పెట్టుకున్నామండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. అందులోనికి నెయ్యి ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. రెండు బిర్యానీ ఆకు, ఒక దాల్చిన చెక్క, రెండు లవంగాలు, జాజికాయ, జాపత్రి చిన్న చిన్న పీసెస్ వేసుకోవాలండి. సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని వేయించుకోవాలి. రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. బీన్స్ వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. ఇందులోనికి ఆలుగడ్డ ముక్కలు వేసేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టినవి క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టిన టమాటా ముక్కలు కూడా వేసేసుకొని వేయించుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి, నాలుగు నుంచి ఐదు నిమిషాల వరకు. మంచిగా మగ్గిపోయిందండి. ఇందులోనికి కడిగి పెట్టుకున్న రైస్ వేసేసుకోవాలి. కడిగి తీసుకున్న రైస్ మొత్తం వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఎసరు పోసుకోవాలి. దీనిలోనికి గ్లాసున్నర వాటర్ పోసుకోవాలి.
నేను బాస్మతి రైస్ తీసుకున్నానండి. బాస్మతి రైస్తో చేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇందులోనికి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఐదు నుంచి ఏడు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఒకసారి మూత తీసి చూసుకోవాలండి. ఒకసారి తిప్పేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని పైన చల్లుకోవాలి. ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలండి. పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. రెడీ అయిపోయిందండి వెజిటేబుల్ బిర్యానీ. జీడిపప్పు నేతిలో వేయించుకున్నది పైన ఇట్లా వేసుకోవాలండి. చాలా రుచిగా ఉండిద్ది. ఈ వెజిటేబుల్ బిర్యానీకి స్పైసీగా ఉండే కర్రీస్ దేంతోనైనా సర్వ్ చేసుకోవచ్చండి. మటను, చికెను, కుర్మా, ఆలు కుర్మా చాలా టేస్ట్ ఉండిద్దండి వాటితో తింటే. రైతాతో కూడా చాలా బాగుండిద్దండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.